అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏదైతే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు మరి డంపింగ్ యార్డ్ పరిశీలనకి ఏదైతే ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి, అదే చెత్తను ఏదైతే దాన్ని విభజించడానికి, ఏదైతే దాన్ని పరిశీలించడానికి ఇక్కడ తక్కువగా వర్క్ జరుగుతుంది. రోజు కూడా పన్నెండు వందల టన్నులు జరగాల్సి వస్తే తొమ్మిది వందలు అనేది ఉంటే దాన్ని కాంట్రాక్టర్ని ఇచ్చేసుకుని అక్టోబర్ రెండు లోపు మరి ఏదైతే యాభై మూడు వేలు కూడా కంప్లీట్ చేయడానికి మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం ఏలూరు రావడం జరిగింది. ముందుగా ఆయన అంతా కూడా ఏలూరు మీద శ్రద్ధ పెట్టినందుకు నారాయణ గారిని అభినందిస్తూ, ఎందుకంటే అనేక సార్లు మేము కలిసి అనేక సమస్యల మీద చెప్పాం. అన్నీ కూడా మరి ఆర్థిక పరిస్థితులు దృష్ట్యా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ముందు ముందు అవి కూడా టిడ్కో గృహాలు కానీ ఇవి కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ డంపింగ్ యార్డుకి సంబంధించి కూడా ఏదైతే ఉన్న ఈ వ్యర్థాలన్నీ కూడా లెగసీ వేస్ట్ని కానీ, అలాగే ఆర్డీఎఫ్ని కానీ, ఆ సాయిల్ని కానీ ఏదైతే దేనికైతే ఉపయోగించాలో అన్నిటిని కూడా ఉపయోగిస్తూ మిగతా దాన్ని కూడా లెగసీ వేస్ట్ని ఇక్కడి నుంచి తరలించడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మరి ఇక్కడ పొగపెట్టి మరి ఇక్కడ గ్రామస్తులు ఇటు నుంచి వెళ్ళాలని అంటే అనేక ఇబ్బందులు పడి దాన్ని మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా వాళ్ళ సమస్య చెప్పారు. ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్నీ కూడా మరి కార్యక్రమాన్ని అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.